Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో ఆంధ్రాలో జాతీయోద్యమం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసు. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. మన ఛానల్ అనేది బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో మొట్టమొదటగా జాతీయ ఉద్యమ భావాలను వ్యాప్తి చేసిన వారు? ఆన్సర్ ఏ గాజుల లక్ష్మీ నరసు చెట్టి. మద్రాసు మహాసభ ఏర్పడిన సంవత్సరం? Answer D eighteen eighty four. Eighteen eighty four May సిక్స్టీన్త్న దీనిని ఏర్పాటు చేశారు. దీని యొక్క అధ్యక్షులు పి రంగయ్య నాయుడు. క్రిసెంట్ పత్రికను, చిన్నపట్న స్వదేశీ సంఘమును స్థాపించినది ఎవరు? ఆన్సర్ సి గాజుల లక్ష్మీ నరసు చెట్టి. మద్రాసు స్థానికుల సభను స్థాపించిన సంవత్సరం? Answer A eighteen fifty two January twenty six. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడైన ఆంధ్రులలో దక్షిణాది వారిలో ప్రథముడు ఎవరు? Answer A P Anandacharyulu. Krishna జిల్లా కాంగ్రెస్ సంఘం ఏర్పడిన సంవత్సరం? Answer B eighteen ninety two. Krishna జిల్లా కాంగ్రెస్ ప్రథమ సమావేశం శ్రీ రామస్వామి గుప్తా ఆధ్వర్యంలో ఎక్కడ జరిగింది? Answer C Guntur. Eighteen ninety వన్లో నాగపూర్లో జరిగిన ఏడవ భారత ఏడవ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? Answer B P Anandacharyulu. ఈయన మచిలీపట్నం నుండి ఆనందాచార్యులు ఎయిటీన్ నైంటీ వన్లో కలకత్తా సమావేశానికి అధ్యక్షత వహించి భారత జాతీయ కాంగ్రెస్ యొక్క మొదటి ఆంధ్రుడయ్యారు.
వందే మాతరం ఉద్యమానికి మద్దతుగా ఆంధ్రలో జరిగిన తొలి సమావేశం? ఆన్సర్ ఏ మద్రాస్ బీచ్ సమావేశం. బిపిన్ చంద్రపాల్ ఆంధ్రదేశ పర్యటన జరిగిన సంవత్సరం? Answer C nineteen hundred seven. Vande Mataram ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంతం నుండి జైలుకు వెళ్ళిన మొట్టమొదటి స్వతంత్ర సమరయోధుడు ఎవరు? Answer C A and B Gadicherla Hari Sarvottamarao. Gadicherla Hari Sarvottamarao, Bodi Narayanarao వీళ్ళిద్దరూ కూడా ఆంధ్ర ప్రాంతం నుండి జైలుకు వెళ్ళిన మొట్టమొదటి స్వతంత్ర సమరయోధులు. ఆంధ్ర ప్రాంతంలో రాజకీయాలకు సంబంధించినంత వరకు మొదటి criminal case? Answer A Kakinada దొమ్మి case. Tilak home rule ఉద్యమాన్ని ఆంధ్రలో ప్రచారం చేసింది? Answer C Gadicherla Hari Sarvottamarao. Home rule ఉద్యమాన్ని ఆంధ్రలో ప్రచారం చేసింది? Answer A Annie Besant. Home rule ఉద్యమాన్ని మద్రాసులో ప్రారంభించిన అనీబిసెంట్ ఆంధ్రలో పర్యటించారు. మూడు పైసల కరపత్రాలుగా పేరొందినది? ఆన్సర్ ఏ స్వరాజ్యం స్వరాజ్యము కోరుటకు కారణం, స్వరాజ్య పరమోద్దేశం, స్వరాజ్య స్వాతంత్ర్య వర్ధన పత్రము. ఈ మూడు కూడా మూడు పైసల కరపత్రాలుగా పేరొందింది. స్వరాజ్యం కోరుటకు కారణం, స్వరాజ్య పరమోద్దేశం, స్వాతంత్ర్య వర్ధన పత్రము, స్వాతంత్ర్య వర్ధన పత్రము, ఇవన్నీ కూడా మూడు. భారత జాతీయ కాంగ్రెస్ సదస్సు భారత జాతీయ జెండాను ఎక్కడ ఆమోదించింది? Answer A Vijayawada. Nineteen twenty వన్లో విజయవాడ కాంగ్రెస్ సదస్సులో పింగళి వెంకయ్య రూపొందించిన జాతీయ పతాకాన్ని మహాత్మా గాంధీ ఆమోదించారు. విజయవాడలో తెలుపు, ఆకుపచ్చ మరియు ఎరుపు జెండాను అనధికారిక జెండాగా స్వీకరించింది. విజయవాడలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం జరిగిన సంవత్సరం? Answer A nineteen twenty one March thirty first.
రామదండుకు నాయకత్వం వహించినది ఎవరు? Answer C Duggirala Gopalakrishnayya. Duggirala Gopalakrishnayya గారు రామదండు అనే స్వచ్ఛంద సేవకుల బృందాన్ని ఏర్పాటు చేసి నాయకత్వం వహించారు. పింగళి వెంకయ్య పింగళి వెంకయ్య రూపొందించిన కాంగ్రెస్ త్రివర్ణ పతాకం నమూనాను ఆమోదించిన సంవత్సరం? Answer B Vijayawada. విజయవాడలో ఆమోదించారు. చీరాల పేరాల శాసనోల్లంఘన ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు? Answer B Duggirala Gopalakrishnayya. Ram Nagar Ramadandu ఏ ఉద్యమానికి సంబంధించినవి? ఆన్సర్ ఏ చీరాల పేరాల ఉద్యమం. చీరాల పేరాల వనవాసం గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer C Pisupati Narayana Sastry. ఈ గ్రంథంలో చీరాల పేరాల ప్రజలు చేసిన వనవాస పోరాటం వివరించబడింది. చీరాల పేరాల శాసనోల్లంఘన ఉద్యమం జరిగిన సంవత్సరం? Answer A nineteen twenty one twenty two. Palnadu Pullari సత్యాగ్రహం జరిగిన సంవత్సరం? Answer A nineteen twenty one. Palnadu Pullari సత్యాగ్రహానికి నాయకత్వం వహించినది ఎవరు? Answer B Kanneganti Hanumanthu. Pedanandipadu పన్నుల నిరాకరణ ఉద్యమం జరిగిన సంవత్సరం? Answer B nineteen twenty two. Nineteen twenty two జనవరి సెవెంత్న నాంది పడింది ఈ యొక్క నిరాకరణ ఉద్యమానికి పెదనందిపాడులో. ఆంధ్ర శివాజీగా పేరు పొందినది ఎవరు? Answer D Parvathaneni Veeraiah Chowdary. Pedanandipadu పన్నుల నిరాకరణోద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు? Answer D Parvathaneni Veeraiah Chowdary. Shanti Sena ఏ ఉద్యమానికి చెందినది? ఆన్సర్ ఏ పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం.
భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని కదిలించిన ఉద్యమంగా లార్డ్ విల్లింగ్టన్ బ్రిటన్ పార్లమెంట్లో పేర్కొనబడింది ఏ ఉద్యమం? ఆన్సర్ ఏ పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం. అల్లూరి సీతారామరాజుచే రంప విప్లవం జరిగిన సంవత్సరం? Answer B nineteen twenty two twenty four మధ్య జరిగింది. తాండవ నది ఒడ్డున గల శ్రీరామ విజయనగరం అనే ఆశ్రమం ఎవరికి సంబంధించినది? Answer A Alluri Sitaramaraju. Alluri Sitaramaraju నిర్వహించిన మొదటి దాడి? Answer A Chintapalli police station. Alluri సీతారామరాజును తుపాకీతో కాల్చి చంపినది ఎవరు? Answer A major Goodall. కొయ్యూరులో విడిది చేసిన ఉన్న కొయ్యూరులో విడిది చేసి ఉన్న మేజర్ గుడాల్ వద్ద రాజును హాజరుపరిచారు. బందీగా ఉన్న అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు కట్టేసి విచారణ లేకుండా గుడాల్ కాల్చి చంపారు. మద్రాసులో సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు? Answer A Tanguturi Prakasam Pantulu. Andhra కేసరిగా కీర్తింపబడిన వారు ఆంధ్ర కేసరిగా కీర్తింపబడిన వారు ఎవరు? Answer A Tanguturi Prakasam Pantulu. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం మొట్టమొదట ఎక్కడ ప్రారంభమైంది? Answer A Bapatla. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం nineteen thirty April nineteen thirty April సిక్స్త్న బాపట్లలో ప్రారంభమైంది. దుగ్గిరాల గోపాలకృష్ణ వంటి స్వాతంత్ర సమరయోధులు ఇక్కడ ఉద్యమానికి నాయకత్వం వహించారు. వీరగంధం తెచ్చినారము వీరుడెవడో తెలుపుడి అనే గేయం రాసిందెవరు? Answer A Tripuraneni Ramaswamy Chowdary. ఉప్పు పాట రచించినది ఎవరు? Answer B Garikapati Mallavadhani. జతపరచండి, match the following. Acharya Ranga Andhra Socialist Party, Gadicherla Hari Sarvottamarao Andhra Swaraj Party, M N Roy Radical Democratic Party. ఇవన్నీ కూడా సరైనవే.
ఆంధ్ర సర్క్యులర్ లేదా కర్నూలు సర్క్యులర్ను రూపొందించినది ఎవరు? ఆంధ్ర సర్క్యులర్ లేదా కర్నూలు సర్క్యులర్ను రూపొందించినది ఎవరు? Answer B Kala Venkatrao. Tenali bomb case ఏ ఉద్యమ కాలంలో జరిగింది? ఆన్సర్ ఏ వందే మాతర ఉద్యమం. కోటప్పకొండ సంఘటనలో చెనపరెడ్డి స్వగ్రామం? Answer C Chebrolu. Kotappakonda సంఘటన ఎప్పుడు జరిగింది? Answer D nineteen hundred nine February eighteenth. Vande Mataram ఉద్యమ కాలంలో అరెస్ట్ అయిన తొలి ఆంధ్ర రాజకీయ ఖైదీ ఎవరు? Answer A Gadicherla Hariswarottamarao. Kakinada కొట్లాట కేసు అరెస్టులకు నిరసనగా జరిగిన సభకు అధ్యక్షత వహించినది ఎవరు? Answer D K Peraraju. Kakinada కొట్లాట కేసుకు కారకుడైన ఆంగ్ల అధికారి ఎవరు? Answer B Captain Kemp. Kakinada Kakinada కొట్లాట కేసులో నిందితుల కాకినాడ కొట్లాట కేసులో నిందితుల తరపున వాదించిన న్యాయవాది ఎవరు? Answer A Nyapathi Subbarao. Vande Mataram ఉద్యమ కాలంలో జపాన్ చరిత్ర అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? Answer B Adipudi Somanatharao. Eighteen fifty టూలో మద్రాసు నేటివ్ అసోసియేషన్ ఎయిటీన్ ఫిఫ్టీ టూలో మద్రాసు నేటివ్ అసోసియేషన్ను స్థాపించినది ఎవరు? Answer A Gajula Lakshmi Narsu Chetty. Eighteen eighty ఫైవ్లో ఆంధ్ర ప్రకాశిక అనే తొలి రాజకీయ వారపత్రికను ఎవరు ప్రారంభించారు? Answer A Parthasarathy Naidu. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు? Answer C P Anandacharyulu. Eighteen ninety వన్లో ఎయిటీన్ నైంటీ వన్ నాగపూర్లో జరిగిన ఏడవ జాతీయ సభకు వీరు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు.
ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తొలి జిల్లా కాంగ్రెస్ సంఘం ఏది?
Answer A Krishna.
భారత జాతీయ కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేసిన ఆంధ్రుడు ఎవరు?
Answer C Nyapathi Subbarao.
Vande Mataram ఉద్యమ కాలంలో రాజమండ్రిలో జాతీయ ఉన్నత పాఠశాలను ఎవరు స్థాపించారు?
Answer A Nyapathi Subbarao.
ఆంధ్రలో బిపిన్ చంద్రపాల్ పర్యటనను ఎవరు ఏర్పాటు చేశారు?
Answer D Mutnuri Krishnarao.
ఆంధ్రాలో బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాలను తెలుగులోకి అనువదిస్తూ భరతఖండంబు చక్కని పాడియావు గీతాన్ని ఆలపించింది ఎవరు?
Answer A Chilakamarthi Lakshmi Narasimham.
Rajahmundry Bipin Chandrapal సభలో వందే మాతరం గీతాన్ని పాడింది ఎవరు?
Answer C Kowtha Sriramamurthy.
ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం ఏ ప్రాంతంలో జరిగింది?
Answer A Machilipatnam.
ఆంధ్రాలో జాతీయోద్యమ సమయంలో ప్రముఖ పత్రిక?
ఆన్సర్ డి పైవన్నీ.
ఆంధ్ర పత్రిక, కృష్ణా పత్రిక, గోదావరి పత్రిక. ఆంధ్రలో జాతీయోద్యమ భావాలను వ్యాప్తి చేయడంలో ఏ పత్రిక ముఖ్య పాత్ర పోషించింది?
ఆన్సర్ ఏ ఆంధ్రపత్రిక.
ఆంధ్రలో జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన ముఖ్య నాయకుడు ఎవరు?
Answer B Ayyadevara Kaleswararao.
Nineteen hundred nine ఆంధ్రప్రదేశ్లో జరిగిన కోటప్పకొండ కేసు ఏ స్వతంత్ర సమరయోధునికి ఏ స్వాతంత్ర సమరయోధునికి సంబంధించింది?
Answer B Chinnapareddy.
మాకొద్దు ఈ తెల్ల దొరతనము అనే గేయంను రచించినది ఎవరు?
Answer A Garimella Satyanarayana.
Andhra రాష్ట్ర కాంగ్రెస్ తొలి అధ్యక్షుడు ఎవరు?
Answer D Bhogaraju Pattabhi Sitaramayya.
ఆంధ్రాలో హోమ్ రూల్ లీగ్ కార్యదర్శి ఎవరు?
Answer A Gadicherla Hari Sarvottamarao.
ఆంధ్రలో ప్రజా పార్టీని స్థాపించిన వారు? Answer D Pithapuram Raja.
Tilak నిధికి తన ఆస్తి యావత్తు దానం చేసినది ఎవరు?
Answer A Maganti Annapurnamma. Last question, Andhra Tilak బిరుదు కలవారు? Answer A Gadicherla Hari Sarvottamarao.
Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదించిన వారు ఎవరు?
Answer D Tenneti Viswanatham.
ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.